కొన్ని అబ్జెక్షన్లు పక్షం నుండి వచ్చినాయి, కొన్ని అబ్జెక్షన్లు వీరి పక్షం నుండి కూడా వచ్చాయి. అందులో కొందరు ఒకటే డేటుకు ఎలక్షన్ కావాలని లెటర్లు ఇచ్చారు. అదేవిధంగా కొందరు మేము ఏదైతే షెడ్యూల్ జారీ చేశామో ఆ షెడ్యూల్ ప్రకారంగా ఎలక్షన్ కావాలని విన్నపంగా మాకు పత్రాలు ఇచ్చారు. ఇవన్నీ పత్రాలు చూసినాక మేము యాజ్ ఏ ఎలక్షన్ కమిషనర్గా Election Commission Act nineteen sixty one section twenty ఫోర్లో ఏదైతే ఎలక్షన్ కమిషనర్కి అధికారాలు ఉన్నాయో ఆ అధికారాలను బట్టి మేము కొన్ని నిర్ణయాలు తీసుకున్నాము. ఏదైతే మనం ఎలక్షన్ ప్రక్రియ షెడ్యూల్ జారీ చేశామో అదేవిధంగా ఎలక్షన్ జరుగుతుంది. అధ్యక్ష, president, treasurer, secretary, working committee గురించి పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు ఓటింగ్ జరుగుతుంది. కానీ ఆ రోజు కౌంటింగ్ జరగదు. ఆ ఆ బ్యాలెట్ పేపర్స్ ఏవైతుంటాయో స్ట్రాంగ్ రూమ్లో పెడదాము. అదేవిధంగా ఇచ్చిన ప్రకారంగా ఏదైతే సమయము డేట్ ఇచ్చిన ప్రకారంగా వర్కింగ్ కమిటీ జో ఎలక్షన్ ఉంటుంది, అది ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఐ ఇరవై ఐదు రోజున జరుగుతుంది. ఈ రెండు ఎలక్షన్లు అయిన తర్వాత రెండు ఎలక్షన్ల కౌంటింగ్ ఏదైతుందో ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున ఆఫ్టర్ వర్కింగ్ కమిటీ ఎలక్షన్ తర్వాత కౌంటింగ్ చేయబడుతుంది. అందులో మొదటిగా అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అది కౌంటింగ్ అవుతుంది. వాళ్ళది కౌంటింగ్ అయిన తర్వాత వర్కింగ్ కమిటీ కౌంటింగ్ చేయబడుతుంది. అందులో ప్రెసిడెంట్ పోస్ట్ గురించి పదిహేడు ఫాములు, సెక్రటరీ పోస్ట్ గురించి పదిహేను ఫాములు, క్యాషియర్ పోస్ట్ గురించి పద్నాలుగు ఫాములు, వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ గురించి పద్నాలుగు ఫాములు, ఇట్లా మొత్తము అరవై ఫాములు జారీ చేశాం.
అవి ఎక్కడ పెడతారు సార్ అవి?
స్ట్రాంగ్ రూమ్ మన హల్లోన ఒక పక్కపట్టి స్ట్రాంగ్ రూమ్ తయారు చేసి అందులో లాకర్లు పెట్టి, సీసీ ఫుటేజ్ పెట్టి, ఒక సెక్యూరిటీ గార్డ్ని పెట్టి అంతవరకు మనం లాక్ చేస్తాం. అంటే సమాజం మనది, ఏమి ఒకరి మీద ఒకరు మనస్పర్ధ లేకుండా అందరూ కలిసిమెలిసి కట్టుగా ఈ ఎలక్షన్లో పాల్గొనగలరని, ఒకరి మీద ఒకరు ద్వేషించకుండా తమ తమ యోగ్యతను వహించి తమ తమ యోగ్యతతో ఎలక్షన్లో నిలబడి ప్రతి ఒక్కరూ తమ యోగ్యతను చూపించుకొని ఎలక్షన్ విన్ కావాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున.
సార్, ఒక విషయం ఎట్లా అంటే, ఇప్పుడు కొంతమంది దాతలు చందాలు ఇచ్చారు అఖిల పద్మశాలి సమాజానికి. వాళ్ళకి ఇట్లా ఫామ్ నింపితే రిజెక్ట్ మీరు చేస్తారా, లేకుంటే కంప్లీట్ ఇస్తారా, చేస్తారా?
నో డ్యూస్ నో డ్యూస్ అని ఒక లిస్ట్ ఉంది.
ఆ.
అందులో వాళ్ళ పేరు కనుక ఉంటే వాళ్ళ డ్యూస్ తీసుకున్న తర్వాతనే వాళ్ళ ఫామ్ వ్యాలిడ్ అవుతుంది.
కాదు సార్, మీరే రిజెక్ట్ చేస్తారా, లేకుంటే కంప్లీట్ చేయవలసి వస్తుందా?
మేము వాళ్ళ డ్యూస్లు ఉంటే రిజెక్ట్ చేస్తాం.